Welcome to I N B News. రాష్ట్ర ప్రభుత్వం పేదల సమస్యల పరిష్కారానికి ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక ప్రజల నమ్మకాన్ని కోల్పోతుంది. ప్రతి సోమవారం మండలం తహసీల్దార్ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదులు స్వీకరించాల్సి ఉంది. అయితే సోమవారం నిర్వహించాల్సిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు ఓజిలి మండల కార్యాలయంలో ఫిర్యాదుదారులు పది గంటలకే హాజరయ్యారు. కానీ మండల తహసీల్దార్ సమయపాలన పాటించక ఉదయం పది గంటల యాభై నిమిషాలకు రావడంతో అధికారి కోసం వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సోమవారం నిర్వహించే గ్రీవెన్స్ కార్యక్రమాన్ని అధికారులు సమయపాలనకు హాజరై ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు నిర్వహించాలని ఆదేశించి ఉన్నారు. కానీ ఓజిలి మండలంలో మాత్రం తహసీల్దార్, పలు శాఖల అధికారులు నిర్ణీత సమయానికి రాక కార్యక్రమం ప్రారంభం కాకపోవడంతో ఫిర్యాదుదారులు కొందరు నిరుత్సాహపడి అధికారులు రారనే ఆలోచనతో వెనుదిరిగి వెళ్లిపోయారు. జిల్లా అధికారుల ఆదేశాలు అనుసరించి అధికారులు కార్యక్రమాన్ని సమయానికి ప్రారంభించకపోవడంపై ప్రజల్లో పలు విమర్శలు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా ప్రజాపాలనలో ప్రభుత్వ అధికారుల తీరుపై మండిపడుతున్నారు. ప్రభుత్వ జీతాలు పొందుతూ సమయపాలన పాటించకపోవటం ఏమిటని మరికొందరు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక సద్వినియోగం చేసుకుని నిరుపేదల సమస్యలు పరిష్కారం దిశగా చర్యలు చేపట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని పలు ప్రజా సంఘాలతో పాటు ప్రజలు ఆశిస్తున్నారు.